sharmila రాకతో కాంగ్రెస్ పుంజుకుందా? కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరి ఓట్లకు గండి పెట్టనున్నారు? కూటమిపై sharmila ప్రభావం ఎంత? వైసీపీకి sharmilaతో నష్టం జరగనుందా? కాంగ్రెస్ అభ్యర్థుల ప్రభావం ఎంత? బలమైన అభ్యర్థులు బరిలో ఉన్న చోట ఎవరికి నష్టం? అసలు కాంగ్రెస్ ప్రభావం ఉంటుందా? sharmila వలన ఎవరికి చేటు కానుంది? Let's watch. ఏపీలో ఎన్నికల రాజకీయం రసవత్తరంగా సాగుతోంది. ఒక పక్క ఎన్డీఏ కూటమి గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తోంది. మరోపక్క సింగిల్ గా పోటీ చేస్తున్న జగన్ అధికారం నిలబెట్టుకోవడం ఖాయమని ధీమాగా ఉన్నారు. అయితే ఇంకోవైపు అనూహ్యంగా కాంగ్రెస్ వామపక్ష కూటమి రంగంలోకి దిగుతోంది. పీసీసీ చీఫ్ గా sharmila బాధ్యతలు చేపట్టిన తరువాత కొంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు. జగన్ వ్యతిరేక ఓటు చీలకూడదని చంద్రబాబు, పవన్ లక్ష్యానికి ఈ కూటమి సమస్యగా మారుతోంది. జగన్ వ్యతిరేక ఓటు చీలకూడదనే లక్ష్యంతోనే తాము జతకట్టామని చంద్రబాబు, పవన్ పదే పదే చెబుతూ వచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం కలిశామని ప్రచారం చేస్తున్నారు. అయితే మూడు పార్టీల ఎన్డీఏ కూటమికి పోటీగా కాంగ్రెస్, వామపక్షాలు కూటమిగా ఎన్నికల బరిలో దిగుతోంది. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి తిరిగి జీవం పోసేందుకు పీసీసీ చీఫ్ ys sharmila వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నారు. ఎన్నికల వేళ పార్టీలోకి కీలక నేతలను చేర్చుకుంటున్నారు. చాలా చోట్ల బలమైన అభ్యర్థులను నిలబెట్టారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకులో ఏ రాష్ట్రంలో చూసినా ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉంటారు. అయితే స్థానికంగా ఉన్న పరిస్థితుల ఆధారంగా ఇందులో కొన్ని మార్పులు ఉంటాయి. ఏపీలోనూ దశాబ్దాలుగా ఈ మూడు కీలక సామాజిక వర్గాలు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచాయి. కానీ కాంగ్రెస్ లో నుంచి ys jagan బయటకు వెళ్లిపోయి వైసీపీ స్థాపించడం, రాష్ట్ర విభజన వంటి కారణాలతో ఈ సామాజిక వర్గాలు కూడా ఆ పార్టీకి గుడ్ బై చెప్పేశాయి. కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకు అంతా రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడిన రాజకీయ శూన్యతలో వైసీపీకి బదిలీ అయిపోయింది. దీంతో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా కుదేలైంది. sharmila వచ్చాక కొందరు వైసీపీ నేతలు కాంగ్రెస్ గుటికి చేరారు. అయితే దీని వలన ఎవరికి నష్టం, ఎవరికి లాభం అనే చర్చలు సాగుతున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో పాటు దళితులు, మైనారిటీ, క్రైస్తవుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెబ్బతినే అవకాశాలు ఉన్నాయని చర్చలు సాగుతున్నాయి. వైఎస్ఆర్ ను అభిమానించే ఏపీ కాంగ్రెస్ మెజారిటీ నాయకులు ys jagan తో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక తమకు అనుకున్నంత స్థాయిలో సపోర్ట్ చేయడం లేదని భావించిన కొందరు వైసీపీ గుట్టికి చేరారు. ఇక ప్రభుత్వంపై ప్రజలలో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతే తమను గెలిపిస్తుందని టీడీపీ చెబుతూ వస్తోంది. ఆ తర్వాత జనసేన కూడా కలిస్తే బావుండు కదా అని భావించింది. జనసేన కూడా ఆ పార్టీకి మద్దతు ఇచ్చింది. ఆ తర్వాత టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వచ్చి చేరింది. అయితే జగన్ను వ్యతిరేకించే వ్యక్తులు, ఓటర్లు చీలిపోవడం టీడీపీకి ఏ రకంగా లాభం ఉంటుందని ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ప్రజలలో వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను కాదని ఈసారి కొత్త వారికి టికెట్లు ఇచ్చారు జగన్. అలా పార్టీ టికెట్ దొరకని వారంతా sharmila దగ్గరకు వెళ్లినా అప్పుడు జగన్ వ్యతిరేక ఓట్లు ఎటు వెళతాయి? అందులో కొన్ని sharmila పార్టీకి వెళతాయి. వ్యతిరేక ఓట్లు చీలడం ద్వారా జగన్కే లాభం కలుగుతుందని చెప్పొచ్చు. రాజకీయ సమీకరణలు అందరికీ అందని ఫార్ములాల్లో ఉంటాయి. అంచనా వేయడం కష్టం. ఫలితాలు వచ్చిన తర్వాత ఇలా జరిగిందా అని చెప్పుకోవడమే ఎక్కువ. ఈసారి కూడా అదే జరిగే అవకాశం ఉంది. ఇక ఓటర్ల రకాలు చూస్తే పార్టీ సంస్థాగత ఓటర్లు, ప్రభుత్వ అనుకూల ఓటర్లు, ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లు, అప్పటికప్పుడు తాయిలాల ఆధారంగా స్పందించే ఓటర్లు, తటస్థ ఓటర్లు, ట్రెండ్ ఓటర్లు, ఇలా వివిధ రకాలుగా ఉంటారు. ఇక అధికార పార్టీ విధానాలు, పథకాలు వలన లబ్ధి పొందిన వారు ప్రభుత్వ అనుకూల ఓటర్లు. అధికార పార్టీ విధి విధానాల వలన నష్టపోయిన వారు ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లు. చివరి రోజున ఎవరు ఎక్కువ డబ్బులు ఇస్తే వారికి ఓటు వేసేవారు తాయిలాలు ఆకర్షించే ఓటర్లు. ప్రధాన పార్టీల నుంచి చెడులు చూసి రాష్ట్ర ప్రయోజన కోణంలో ఓటు వేసేవారు తటస్థ ఓటర్లు. ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది అని భావిస్తే ఆ పార్టీ వైపు మొగ్గు చూపే ఓటర్లు ట్రెండ్ ఓటర్లు. ప్రస్తుతం జగన్ సర్కార్ పాలనలో సంక్షేమ పథకాలు లబ్ధిదారులు ప్రభుత్వ అనుకూల ఓటర్లు. అదే తమ బలమని వైకాపా అంచనా. పథకాలు ఆశించి నిరాశపడిన వర్గాలుగా ఉన్నవారు ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లు కాబట్టి వారు sharmila కూటమి మధ్య చీలితే అది ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిక వలన టీడీపీకి ఓటు వేయాలి అనుకునేవారు కొందరు sharmilaకు వేయడం వలన టీడీపీకి నష్టం జరిగే అవకాశం ఉంది. ఇక sharmila వైఎస్ ఆశయాలు, దళితులు, మైనారిటీలు అనే అంశాలపై ఫోకస్ ఎక్కువ కనబడుతోంది. వీరు ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లు కాదు, జగన్ అనుకూల ఓటర్లు. sharmila మాటలతో వీరు ప్రభావం అయితే అది వైకాపాకు నష్టం. గతంలో పవన్ వలన టీడీపీకి నష్టం జరిగినట్లే ఈసారి sharmila వలన జగన్ కి నష్టం కలిగే అవకాశం ఉందన్న అంచనాలు ఉన్నాయి. sharmila భర్త బ్రదర్ అనిల్ కు క్రిస్టియన్లలో మంచి ఆదరణ ఉంది. ఆయన గతంలోనూ ఏపీలోని పలు పట్టణాల్లో క్రైస్తవ సంఘాలతో సమావేశాలు నిర్వహించారు. ఆయన క్రిస్టియన్లను గట్టిగా ప్రభావితం చేయగలరన్నది నిర్వివాదాంశమే. ప్రస్తుతం ఈ వర్గాన్ని పూర్తి స్థాయిలో తమ ఓటు బ్యాంకుగా వైకాపా భావిస్తోంది. sharmila వైపు వీరు వెళతారని చర్చలు ఉన్నాయి. అయితే sharmila ప్రభావం ఏమాత్రం లేదని తెలిసినప్పుడు వీరు జగన్ని వదులుకునే ఛాన్స్ లేదు. ఇక క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన టికెట్లు, నిలబెట్టిన నాయకులను గమనిస్తే కాంగ్రెస్ ఎంతో కొంత ప్రభావం చూపగలదని చెప్పొచ్చు. దాదాపు 50 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీ కన్నా వ్యక్తుల బలమే ఎక్కువగా ఉంది. వీరి పట్ల ప్రజలకు ఉన్న సానుభూతి ఇక్కడ ప్రభావితం చూపించే అవకాశం కనిపిస్తోంది. కొన్ని ఉదాహరణలు చూసినట్లయితే తిరువూరు నియోజకవర్గంలో తాంతియా కుమారి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్నారు. ఈమెకు ఓటు బ్యాంకు ఉంది. కనీసం 20,000 వరకు ఓట్లను వేయిస్తుంది.
సింగనమల నియోజకవర్గంలో మాజీ మంత్రి శైలజానాథ్ బరిలో ఉన్నారు. ఈయనకు కూడా సానుభూతి ఉంది. శైలజానాథ్ కు సొంతంగా ఇక్కడ ఓటు బ్యాంకు ఉంది. ఇది కూడా 25,000 ఓట్లను ప్రభావితం చేస్తుంది. అదేవిధంగా టెక్కలి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా మాజీ మంత్రి కిల్లి కృపారాణి ఉన్నారు. కళింగ సామాజిక వర్గం ఓట్లు చీలడంలో ఈమె కీలకం కావచ్చు. ఇది కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్న అచ్చెన్నాయుడుపై ప్రభావం చూపించనుంది. ఇక విజయవాడ సెంట్రల్లో సిపిఎం నాయకుడు బాబురావు బరిలో ఉన్నారు. ఈయన గత ఎన్నికల్లోనే 25,000 ఓట్లు చీల్చి టీడీపీ అభ్యర్థి పరాజయానికి కారణమయ్యారు. ఇప్పుడు అదే స్థాయిలో ఓటు బ్యాంకు ఆయన సాధిస్తే అది కూటమికి ఎఫెక్టే కావచ్చు. బాపట్ల ఎంపీగా పోటీ చేస్తున్న జేడీ శీలం, కాకినాడ ఎంపీగా బరిలో ఉన్న పల్లం రాజు వంటి వారు కూటమి ఓటర్లను ప్రభావితం చేయడంలో ముందున్నారని చెప్పొచ్చు. వీరికి ఉన్న చరిష్మా, స్థానికంగా ఉన్న ఓటు బ్యాంకు వంటివి వీరి గెలుపునకు దోహదపడకపోయినా ఓట్లను చీల్చడంలో మాత్రం ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి. ఇక రాష్ట్రం విడిపోయిన తర్వాత కాంగ్రెస్ ఏ ఒక్క చోట కనీసం డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదు. కానీ sharmila చేరికతో వైఎస్ అభిమానులు, పాత కాంగ్రెస్ అభిమానులు, వైసీపీలోని అసంతృప్తులు, ఇతర పార్టీలో టికెట్లు, పదవులు దొరకని వారు కాంగ్రెస్ లో చేరారు. ఒక్క అసెంబ్లీ స్థానం గెలవకున్నా కనీసం డిపాజిట్లు దక్కే పరిస్థితి అయితే ఉంటుంది. మొత్తానికి కాంగ్రెస్ అప్పటి జీరో స్టేజ్ నుంచి లైమ్ లైట్ లోకైతే వస్తోంది. అన్నా చెల్లెళ్ల పోరుతో జగన్ను ఇరుకున పెట్టే ప్రయత్నం sharmila చేస్తూనే తన అన్నపై చేసే విమర్శలను తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం కూటమి చేస్తోంది. అయితే sharmila కు టీడీపీ, జనసేన మద్దతుదారుల మద్దతు దొరుకుతుంది తప్ప జగన్ని అభిమానించేవారు, వైసీపీకి ఓటేసేవారు ఎవ్వరూ మద్దతు ఇవ్వడం లేదు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక్కసారిగా పుంజుకుంటుందనే అంచనాలు లేవు. అందువలన జగన్ని అభిమానించేవారు అతన్ని కాదని sharmila వైపు మొగ్గే ఛాన్స్ లేదు. తమ గెలుపు ముఖ్యం కాదు, ఓటర్లను చీల్చి వైసీపీని ఓడించడమే లక్ష్యంగా కాంగ్రెస్ సాగుతోందని చెప్పాలి. అయితే జగన్ ఓట్లను sharmila చీల్చే ఛాన్స్ కనిపించడం లేదు. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చితే అది కూటమికే నష్టం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన పోటీ అధికార వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి మధ్య ఉండనుంది. అయితే ఈ కూటమిపై వ్యతిరేకతతో తటస్థ ఓటర్లు కొంతమంది వైసీపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఆ ఓటర్లను కాంగ్రెస్ సాధించగలిగితే వైసీపీకి దెబ్బ తగులుతుంది. sharmila కూడా ఇదే వ్యూహంతో ఉన్నారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్యేలు ఆర్థర్, ఎలిజా, చిట్టిబాబు, ఎంఎస్ బాబు కాంగ్రెస్ లో చేరి పోటీకి సిద్ధమయ్యారు. మరికొన్ని స్థానాల్లోనూ కాంగ్రెస్ మెరుగైన అభ్యర్థులే ఉన్నారు. అయితే వారి వైపు వైసీపీ శ్రేణులు ఏవీ వెళ్లకపోవడంతో ఆ పార్టీకి నష్టం లేనట్టే. ఇక 40 స్థానాల్లో బలమైన అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది. అయితే వీళ్ల బలం గెలవడానికి సరిపోకపోయినా ఓట్లు చీల్చడానికి మాత్రం పనికొస్తుందనే చెప్పాలి. ఈ నియోజకవర్గాల్లో 15,000 ఓట్ల వరకు సంపాదించినా అది ఇతర పార్టీలకు ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. అంతటి ప్రభావం చూపే వాళ్ళని కాంగ్రెస్ అభ్యర్థులుగా ప్రకటించింది. దీంతో ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓ 4-5% ఓట్లు చీల్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అది ప్రభుత్వ వ్యతిరేక ఓట్లయితే కూటమి కుదేలవ్వడం ఖాయం. మరి sharmila ఏ మేరకు ఓట్లను ఆకర్షిస్తుంది అనేది తెలియాలంటే ఫలితాలు వచ్చే వరకు ఆగాల్సిందే.